ముసలమ్మ అమ్మకు అమ్మమ్మకు జాకెట్టు చీర, తాతకు పంచె, రుమాలు, అంగి యాభై రూపాయలకు జనతా.
హ్మ్. హుహు. హ్మ్.
మరి అది అప్పుడు ఆ యాభై రూపాయలకు అవి అంటే మామూలు మాటలు కాదు కదా.
అవు.
తర్వాత వరకట్న నిషేధం, ఆడపిల్లలకు సమాన హక్కు అని పెట్టాడు.
హ్మ్.
అప్పటి వరకు లే మన ఫ్యామిలీ కోర్టు ఎక్కడ లేవు లేవు లేడీస్కు ఫ్యామిలీ కోర్టు స్టార్ట్ చేశాడు ఆయన.
అప్పుడు లేవు. అవు. హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన కూర్చొని ఏసీలో కూర్చొని రాజ్యాంగం నడపలేదు, ప్రజల వద్దకే పాలన అని చెప్పాడు.
హ్మ్.
ప్రజలు ఎక్కుంటే అక్కడే పాలన అని చెప్పాడు.
ఆ! అప్పుడు పాలన అవు.
ఎవరైనా ఏ సీఎం అని ప్రజల వద్ద జిల్లాలు మండలాలు తిరిగిండా వేసుకొని తిరిగా ఆయన పోయి పలానాడు కరీంనగర్కి వస్తారంటే జిల్లా యంత్రాంగంతో అక్కడ కూర్చోవాలి.
తిరగలేదు. తిరగలేదు. అవు. అవు.
ఆ వచ్చిన అందరూ కూర్చొని ప్రజలు కూడా సమస్యలు ఇరవై సంవత్సరాల కేసులు ఏమున్నా అక్కడక్కడే చేస్తారు. ఇలాంటి పని చేసిన వాళ్ళు ఏమైనా చూపాండి మీరు?
అవును. ఎవరు చేయలేదు. అప్పుడే చేసిండు.
ఏ సీఎం కానీ
ఆ ఆ రోజుల్లో అదొకటి గొప్పతనం.
ఏ సీఎం కానీ హైదరాబాద్ ఏసీలో తప్ప బయటకు వచ్చిన మనిషి ఉన్నాడా?
హ్మ్.
ఎండలో కష్టపడి తిరిగిన మనిషి ఉన్నాడా?
హ్మ్. అవు.
రోడ్ల మీద స్నానం చేసుకొని, రోడ్ల మీద చేతన రత్నంలో కూర్చొని బట్టలు మార్చుకొని
హ్మ్.
ఆయనకు అవసరం ఏంది? ఆయనకు లేవు ఆస్తులు లేవా? సంపాదించిన పిల్ల ఒక స్నేహితు అప్పుడు లక్షలు, ఇప్పుడు కోట్లు అనుకో, అప్పుడు లక్షలే ఇప్పుడు కోట్లు.
హ్మ్. అవు. అప్పుడు లక్షలు, ఇప్పుడు కోట్లు. అవును. వాస్తవమే.
ఆయన ఎప్పుడు పార్టీ పెడతాను నాకు వన్ ఇయర్ బిఫోరే కుటుంబానికి ఎవరు వాళ్ళు సెట్ చేసి బయటకు వచ్చాడు. ఏం తెచ్చుకోలే, ఎంబడి తెచ్చుకోలే, మాకు రావద్దని ఎవరన్నా ఇప్పుడు నేను ఒక నిమిషం ఒక నిమిషం కన్ఫ్యూజ్ చేయకండి.
హ్మ్. ఏం తెచ్చుకోలే. హుహు. మరి మీతోటి అభిమానులతోటి హ్మ్.
మీ ఏరియాలో ఒక కార్పొరేటర్ ఉంటే వాళ్ళ బామ్మర్ది పైరు వేస్తాడు, వాళ్ళ పిల్లం పైరు వేస్తుంది, వాళ్ళ తమ్ముడు పైరు వేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కార్పొరేటే స్థాయి స్థాయి.
ఓన్లీ కార్పొరేటర్ స్థాయి. హ్మ్.
ఇక మీరు మండల ప్రెసిడెంట్ చూసుకోండి, ఎమ్మెల్యే చూసుకోండి, మంత్రి చూసుకోండి, ఇంటర్ పిల్లలు ఎక్కడైనా కనబడతారా మీకు?
కనబడదు.
ఏ కొడుకు కానీ గన్మెన్ వేసుకొని కానీ, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, ఏ చిన్న పైరు కానీ ఏదో వాళ్ళ మీద ఏదైనా మచ్చ మరక ఎవరైనా అసలు ఉన్నారా చరిత్రలో?
ఇవాళ సినిమాలలోనే ఉండే ఏడక్కడ
సినిమా ఒక్కరే సినిమాలు ఇక్కడ ఒకరే బాలకృష్ణ సినిమాలు, మిగతా అందరూ వాళ్ళ చా వాళ్ళ నాన్న పంచిన ఆస్తులు బిజినెస్లు స్టూడియోలు చూసుకుంటూ థియేటర్లు చూసుకుంటూ ఉంటారు తప్ప బయట ఎవరైనా పేరైనా వచ్చిందా?
రాలే.
ఎవరన్నా కబ్జాలు కానీ, దోపిడీలు కానీ, ఏమన్నా మర్డర్లు కానీ, ఏదైనా ఇన్వాల్వ్ కానీ, సెక్రటరీ కానీ బా ధనాన్ని సెక్రటరీ పోయి కానీ, ఈ రోజున సీఎంలు మనోడు పోతున్నారు, అందరు పోతున్నారు అని వాళ్ళు ఎప్పుడు ఇరవై మంది పది కార్లు గన్మేన్లకు.
హ్మ్. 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 హ్మ్.
మరి అప్పుడు ఆ సమ అప్పుడు లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, అప్పుడు క్రమశిక్షణ ఎట్లా ఉంది, ఇప్పుడు క్రమశిక్షణ ఎట్లా ఉంది?
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్క రూపాయి జీతం తీసుకున్నాడు అంటే గవర్నమెంట్ చూపించాలి, జీతం తీసుకుని వీటికి పని చేయకూడదు.
హ్మ్. అవు.
రూపాయి జీతం తీసుకున్న మనిషి ఏ సీఎం అని ఉన్నాడా?
హ్మ్. లేదు.
ఆయన సొంతింట్లో ఉండి గవర్నమెంట్ను పాలించాడు, సొంత ఇంట్లోనే.
అవు. హ్మ్.
ఏ బంగ్లాలు కట్టుకోలేదు కదా, ప్యాలెస్లు కట్టుకోలేదు కదా, ఏ ప్యాలెస్లో ఉన్నాడా?
హ్మ్. లేడు.
రా రామారావు తనంతరం చంద్రబాబు నాయుడు కూడా సొంత ఇంట్లోకి పరిపాలన సాగించాడు.
హ్మ్.
ఆయనకి ఆయన ప్యాలెస్ ఉన్నాయా?
హ్మ్.
ప్యాలెస్ లేవు కదా, మరి ఏంటి ఇది?
లేవు. అంటే ఫ్యాక్టరీలు ఉండొచ్చు.
బిజినెస్లు ఉండవచ్చు, బిజినెస్ కానీ ప్యాలెస్లు ఇల్లు కట్టుకున్న దానికి వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకొని, ఓ వంద మంది పని పెట్టుకొని, ఓ ఐదు వందల మంది పోలీసు డిపార్ట్మెంట్ పెట్టుకొని ఎవరు రాకుండా ఎట్లా ప్రజలు ఎక్కడికి వస్తారు?
హ్మ్. హ్మ్. అవు. హ్మ్.
ప్రజలు ఇంటి ఇంటికి పోతే పోలీసులు తరిమేసి కొందరు సెక్యూరిటీ పోని వాళ్ళు సీఎంలు ఉన్నారు.
హ్మ్.
మరి వాళ్ళ ప్రజలు ఎప్పుడు ఎక్కడే కలుసుకోవాలి, ఎవరు చేసుకోవాలి?
అవు.
ఎమ్మెల్యేలు సీఎం ఎమ్మెల్యేలు మినిస్టర్లే కలవని సీఎంలు ఉన్నారండి గత ప్రభుత్వంలో.
అవు. వాస్తవం.
ఇప్పుడు పర్లేదు, కొంచెం బెటర్, ఇప్పుడు గవర్నమెంట్ మారింది, బెటర్.
ఇప్పుడు అప్పుడంటే నీకు దేని మీద నీకు ఆసక్తి లేదు, చేయాలని నీకు కోరిక లేదు, నీకు దేనిపైన కూడా నీకు ఇంట్రెస్ట్ లేకుంటుండే అనుకో. ఒక అభిమానంగా ఉండి అభిమాన సంఘంగా నేను మంచి వెన్నుదన్ను ఉండి నడిపిస్తాం, వెనుకుండి చేస్తామని అనుకున్నారు అప్పుడు. మరి ఇప్పుడు కొంచెం ఎందుకనంటే ఎదిగిపోయి ఒక స్థాయి నుండి ఒక బీసీసీఎల్గా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా కూడా మీరు ఇప్పుడు కొనసాగుతున్నారు.
ఉమ్మడి స్టేట్ నుంచి ఉన్నాను నేను, ఇప్పుడు కాదు, ఉమ్మడి స్టేట్ ఉన్నప్పుడు కూడా స్టేటు వైస్ ప్రెసిడెంటే.
ఆహా! ఇప్పుడు ఏంటంటే తెలంగాణ వైస్ ప్రెసిడెంట్గా ఇప్పుడు మీరు ఏంటంటే బీసీసీఎల్గా చేస్తారు. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎందుకంటే తెలుగుదేశం ఫామ్లోనికి వస్తుంది అని మీరు మీరు కరాఖండిగా చెప్పగలుగుతున్నారు. అందులో మీరు ఎక్కడి నుంచి ఏమైనా పోటీ చేసే అవకాశాలు ఏమైనా కనబడతాయా రేపు?
లేదు, అంత మాకు ఇంట్రెస్ట్ లేదు, ఎమ్మెల్యే చాలా లేదు, గవర్నమెంట్ అయితే చాలు,
ఉమ్. అంటే ఎట్లా ఇది ఒక పార్టీకి అనుబంధంగా ఉండి సేవ చేసుకుంటూనే ఉంటారు అంటావు.
అంతే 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 తప్ప ఏ పదవులు ఆశించి ఎమ్మెల్యే కావాలి, పైరు చేసుకుని చైర్మన్ కావాలి అలాంటి ఆలోచన అంతే అంతే అంతే, వేరేం లేదు.
ఎప్పటికీ ఇదే ఇక మీకు ఎమ్మెల్యే అద్దు అంటే పార్టీ అభిమానం అన్నగారి అభిమానంతో ఇంత ముందుకు పోతారు. పోనీ మరి ఇప్పుడు మీరు ఒక సెక్యూరిటీ ఆఫీస్ను మీరు స్థాపించారు. ఎన్ని వేల మందికి మీరు ఉపాధి కల్పించగలుగుతారు?
ఇంకోటి, నేను ఫస్ట్ నా టార్గెట్ ఆర్మీలో పోవాలని టార్గెట్ ఉండే.
ఉమ్.
ఆర్మీ చదువుకొని మంచిగా కర్నల్గానో మేజర్ పోవాలని మైండ్లో ఎక్కడో ఉండేది, అది సైనికులో ఉండాలని ఆర్డర్ ఉండే అనుకున్నాం.
ఆర్మీ ఆర్మీ బార్డర్లో సైనికుని అనుకున్నావు. ఉమ్.
అది ఎన్టీఆర్ అభిమానం వల్లనో ఏదో కొంచెం అది బ్రేక్ అయిపోయింది. అది బ్రేక్ అయిన తర్వాత కొన్ని గోర్లు కొన్ని రోజులు వైన్ షాప్ పెట్టాము.
బ్రేక్ ఆహా.
ఇట్లా గోడ్స్ కట్టి లిక్కర్ బిజినెస్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ జాబు
బ్రాండ్ షాప్ పెట్టిన తర్వాత దానిలో కూడా మనకు ఇబ్బంది అనిపించింది.
ఇబ్బంది అనిపించింది.
ఫస్ట్ అప్పుడు తీసుకుంటారు డబ్బులు అంటే తాగిన డబ్బులు ఇవ్వాలంటే ఇంటి పిల్లలు కూడా డబ్బులు ఇవ్వనిది.
ఇవన్నీ
వాళ్ళు చుట్టాలు వచ్చారంటే మంచిగానే పట్టుకపోతారు అన్నీ, డబ్బులు ఇచ్చడానికి ఎందుకు ఇచ్చినాము అని అట్లా వస్తుంది.
అంటారు.
అది కూడా నాకు అక్కడ కూడా నాకు నచ్చలే, అది కూడా నచ్చలే, చెప్తున్నా నచ్చలే.
నచ్చలే. ఉమ్. దాని మీద ఇక నీకు ఇంట్రెస్ట్ లేదు ఇక. ఉమ్.
తర్వాత కొద్దిగా నిరుద్యోగ సమస్య చాలా ఉన్నది అప్పుడు, ఇప్పుడు కూడా ఉంది నిరుద్యోగ సమస్య.
ఉమ్. అప్పుడు ఇప్పుడు కూడా ఉందా?
అందుకని దీన్ని ఎన్నుకున్నాను నేను. ఇక ఈ సెక్యూరిటీ సర్వీస్ పెడితే అన్ని ఎంప్లాయీకి న్యాయం చేయవచ్చు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి కానీ.
దీన్ని అనుకున్నాం. ఉమ్. అంటే ఎవరెవరికి ఇస్తున్నారు మీరు అసలు దేనిపైన ఇస్తున్నారు, అసలు దేనికోసం ఇది?
ఇది state government, central government, hospitals, commercial, domestic, outsourcing, man power, sanitation కానీ, డాటా ఎంట్రీ కానీ రకరకాలుగా.
um. um. ఉమ్.
అంటే మా చిన్న బిజినెస్, పెద్దవాళ్ళు కానీ మా దగ్గర సింపుల్గా ఒక మూడు నాలుగు వందలు పనిచేస్తారు, అంత బిజినెస్ అంత లేదు కంపెనీలో అంతే.
ఆహా, ఏది మీ కంపెనీలో ఇప్పుడు?
ఇప్పుడు
అంటే ఎక్కడెక్కడ మీరు స్థాపించారు ఇంతవరకు? ఇక్కడ ఓన్లీ తెలంగాణ వరకే స్థాపించారు కదా.
ఇదే ఆఫీస్ హైదరాబాద్లో తెలంగాణ వరకే విస్తరించాము.
అంటే మీరు నెలకి ఎంతమందిని మీరు అసలు ఆల్రెడీ జాబ్లు ఇవ్వగలుగుతారు?
అంటే మరి ఎట్లుండే టెండర్స్ ఉంటాయి దానిలో, టెండర్స్ మన వర్క్ వస్తే అప్పుడు టెండర్స్ అంటే ఇప్పుడు చాలా కాంపిటీషన్.
టెండర్స్ ఆహా, ఎంతమందికి అవి టెండర్స్ పడతారు?
ఒక దీనిలో రిజిస్ట్రేషన్ అయిన ఏజెన్సీలు ఒక మూడు వందలు ఉంటే నాన్ రిజిస్ట్రేషన్ కంపెనీలు వేల కాలం ఉన్నాయి.
ఉమ్.
అంటే ఇప్పుడు అన్ గవర్నమెంట్ ఇప్పుడు మన ఇప్పుడు నిరుద్యోగ సమస్యను ఏమన్నా అన్ గవర్నమెంట్ ఇది అటు ఇటు ఏమన్నా టెండర్లు పట్టుకొని ఇవ్వడం
సెక్యూరిటీలో. మా గవర్నమెంట్ ట్రైన్లో చేస్తున్నాం, మా మనం చేస్తున్నాం, భూపాలపల్లిలో చేస్తున్నాం, ఆ తర్వాత కొత్తగూడెంలో చేస్తున్నాం.
చేస్తుర్రా? ఉమ్.
ఆడ మూడు వందల మందికి ఎంప్లాయ్ ఇచ్చాము లోకల్ వాళ్ళకే.
ఎంప్లాయీస్ అంటే బేసిక్ ఎంత ఉంటుంది వాళ్ళకి అక్కడ?
Basic minimum government wages
government అంటే అది ఇరవై ఐదు వేలు యాభై ముప్పై వేలు ఇస్తారు
అంతే. గవర్నమెంట్ చేస్తారు, మాకు వచ్చే four percent five percent commission ఇస్తారు అంతే.
మీకు ఇస్తారు.
గవర్నమెంట్ వేజెస్ ఎక్కడ హాస్పిటల్ కానీ ఎక్కడ కానీ గవర్నమెంటే దాన్ని
అంటే ఇది అంటే ఇది టెండర్ ప్రకారంగా అది ఎన్ని ఏళ్ళు ఉంటే ఇప్పుడు రాసుకుంటారో అన్ని ఏళ్ళ వరకేనా లేకపోతే త్రీ ఇయర్స్ మళ్ళీ రిటర్న్ అన్ననే మళ్ళీ వాళ్ళు అట్నే అట్నే కొనసాగుతారా వీళ్ళు?
త్రీ ఇయర్స్ రాసుకున్నారు. మళ్ళీ టెన్ డే రీటెండర్ వేస్తారు. టెన్ వేస్తే ఎవరు ఎవరికైతే వాళ్ళకి ఇస్తారు, లేదు మళ్ళీ టెన్ వేస్తారు.
పాత వాళ్ళు లేరు,
అని మనుషులు మారరు, స్టాఫ్ అట్లా ఉంటుంది, ఏజెన్సీ మారుతుంది,
మనుషులు మారరా? ఉహు. పాప ఓ ఏజెన్సీ మీరు మారుస్తారు అన్నట్టు.
మనుషులు వాళ్ళే ఉంటారు, వాళ్ళని తీసేసేది లేదు ఎవరిని.
ఉమ్.
వాళ్ళే తప్పు చేసి మిస్ప్లే చేసి ఏమన్నా తప్పు చేస్తే తప్ప మంచిగా ఉన్న వాళ్ళు ఎవరు ఎంప్లాయీని టచ్ చేయరు.
ఉమ్.